మార్పులు సంభవించాయి.
Once one servant of God said, in 16th century, he wrote in his book, "When I look for a believer, I find, when I look for the church, I find it in the world."
ఒకసారి ఒక దైవజనుడు అన్నాడు, 16వ శతాబ్దంలో ఆయన పుస్తకంలో రాశాడు, నేను సంఘాన్ని కనుగొనాలనుకున్నప్పుడు ఆ సంఘం లోకంలో చూశాను.
సంఘం ఎక్కడుందబ్బా అని ఎదికితే అది వరల్డ్లో ఉందంట.
సంఘం ఎక్కడుందా అని చూస్తే ఆ సంఘం లోకంలో ఉంది.
When I find to find the world, I find it in the church.
లోకం ఎక్కడుందా అని చూస్తే ఆ లోకము సంఘంలో ఉంది.
సంఘంలోనే ఉంది. There is an expression which is important.
సంఘంలోనే ఉంది. ఆ సంఘంలోనే ఉంది.
He looked for the world, he find it in the church itself.
ఎప్పుడైతే లోకాన్ని చూడాలనుకున్నామో ఆ లోకం సంఘంలోనే ఉంది.
When he looked for the church, he found it in the world.
ఈ సంఘాన్ని చూడాలనుకున్నప్పుడు ఆ సంఘం లోకంలో ఉంది.
Think about it.
దీని గురించి ఆలోచించండి.
Slowly and steadily, the worldliness has crept in our hearts and in our lives.
ఈ యొక్క లోకము అనేటువంటిది నిదానంగా నిదానంగా మనలోకి, మన హృదయాల్లోకి వచ్చేసింది.
We are becoming more and more fashionable, imitating the world.
మనము ఎంతో ఈ లోకంలో ఉన్నటువంటి ఫ్యాషన్స్ ను అనుకరిస్తూ ఉన్నాము.
What we need to examine is whether I am in Christ.
మనల్ని ఏం పరీక్షించుకోవాలంటే, నేను క్రీస్తులో ఉన్నానా?